దుర్మార్గుడితోటి సంసర్గము, కలిసి ఉండుట అత్యంత ప్రమాదకరము. అంటే మళ్ళీ వేరే చెప్పాలా? బద్దెన గారు చెప్తున్నది ఏమిటి? నువ్వు సత్పురుషులతో కలు, నీకు తెలియకుండా నువ్వు కూడా పూజార్హతని పొందేస్తావు. గంగానది ప్రవహించి వెళ్ళిపోతోందనుకోండి, ఆ వెళ్ళిపోతున్నటువంటి గంగానదిలోకి ఎక్కడో వర్షాలు పడి ఒక పిల్ల ఏరు ఒకటి ప్రవహించి వచ్చి గంగానదిలో కలిసింది. పైన గంగానదిలో కలిసింది ఒక ఏరు. ఆ ఏట్లో ఎవరు స్నానం చేయరు, కానీ ఆ ఏట్లో నీళ్లు గంగలో కలిసాయి. ఇప్పుడు ఆ గంగ ప్రవాహం కిందకు వచ్చింది. ఇప్పుడు గంగలో పైన ఏరు కలిసింది అనరు, గంగలో కలిసిపోయిన ఏటి నీళ్లు కూడా గంగ నీళ్లే. అందులో స్నానం చేసిన గంగలో కలిసిందండి ఆ ఏటి నీరు కూడా ఇప్పుడు గంగ నీరే, పాపాన్ని పోగొడుతుందంటారు. గంగలో కలిసిన ఏటి నీరు గంగ అయిపోయింది, పాపాన్ని పోగొట్టేస్తోంది. అదే దుర్మార్గుడితో కలిస్తే అత్యంత ప్రమాదకరం. ఇంత గంగైనా సముద్రంలో కలిసిపోతే త్రాగటానికి పనికొస్తుందా? మనం స్నానం చేయడానికి పనికొస్తుందా? ఒక్క పర్వదినాల్లో తప్ప సముద్రంలో స్నానం చేయరు. ఎవరైనా ఇంటికి తెచ్చుకు పెట్టుకుంటారా సముద్ర జలాన్ని? పెట్టుకోరు. గంగ గంగగా ప్రవహిస్తే గంగ గంగగా ఉపయుక్తమైంది. గంగలో ఏరు కలిస్తే గంగగా మారిపోయింది. గంగ సముద్రంలో కలిసిపోతే అది ఉదాత్తత, చాలా గొప్పతనమే, నేను కాదనను, తాత్వికంగా గొప్పది. కానీ గంగ గంగగా ఉన్నప్పుడు ఉన్న ప్రయోజనం, గంగ సముద్రంలో కలిసినప్పుడు ప్రయోజనం మారిపోయింది. నువ్వు ఎవరితో కలిశావు అన్నదాన్ని బట్టి మారిపోతుంది. ఒక చీమ ఒక పూలదండలో ఉంది. ఆ చీమ పూలదండలో ఉండగా రాజుగారి మెడలో వేశారు. ఇప్పుడు ఆ చీమ రాజుగారి కిరీటం మీద ఉంది. రాజుగారి కిరీటం మీద చీమ పాకుతోంది అని తెలిసినా ఎవరైనా వెళ్ళి కిరీటం మీద ఇలా కొట్టగలరా? చీమని కిరీటం మీద ఇలా అనగలరా? అది రాజుగారి కిరీటం మీద ఉంది, అందుకని దాన్ని ముట్టుకోవడానికి కూడా వీల్లేదు. రాజుగారికి ఏమైనా ఇబ్బంది కలిగి ఏమిటి పాకుతోందని అడిగితే ఏమైనా తీయాలి తప్ప రాజుగారి కిరీటం మీద ఉన్న ఒక చీమని ముట్టుకోవడం కూడా సాధ్యం కాదు. ఎందుకనంటే అది రాజకిరీటం మీద పాకుతోంది. నువ్వు ఏ వస్తువుని పట్టుకున్నావు అన్నదాన్ని బట్టి నీకు పూజార్హత. నేను మీకు ఎన్ని ఉపమానాలు చూపించగలనో అన్ని ఉపమానాలు చూపిస్తున్నాను. కాబట్టి త్యజ దుర్జన సంసర్గం, జీవితంలో నువ్వు నేర్చుకుని తీరవలసిన విషయమేది? దుర్మార్గులతోడి ఏ కారణము చేత కూడా స్నేహము చేయవద్దు.